మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం రెడ్డిపల్లిలో డమ్మీ గన్తో యువకులను బెదిరించిన దుండగులు. భీమరావు, మధు ఇద్దరు కలిసి రెడ్డిపల్లి గ్రామంలో మేకల చోరీకి ప్రయత్నించగా గ్రామ యువకులు వెంబడించడంతో పరారైన దుండగులు. నర్సాపూర్ చౌరస్తా వద్ద ఇద్దరిని పట్టుకుని రెడ్డిపల్లి తీసుకెళ్తుండగా డమ్మీ రివాల్వర్తో బెదిరించిన భీమరావు, మధు. భయపడ్డ యువకులు బైక్ పై నుండి కింద పడటంతో తీవ్ర గాయాలు. నర్సాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు దర్యాప్తు చేపడుతున్న పోలీసులు.
మేకలు ఎత్తుకొని బైక్ పైన వస్తుర్రు ఎవరికి దొరకకుండా. అయితే నేను బస్ స్టాప్ దగ్గర ఉన్నా అని చెప్పి నాకు కాల్ చేసిర్రు. కాల్ చేస్తే చేజ్ చేసుకుంటే నర్సాపూర్ చౌరస్తా వరకు వచ్చిన. వచ్చినాక అక్కడ దొరికిర్రు. దొరికినాక పట్టుకున్నాం. పట్టుకున్నాక ఇక్కడ రోడ్లు ఏం మాట్లాడాలి, విలేజ్ తోలుకొని మాట్లాడదామని చెప్పి తోలుకొని పోతున్నాం. అయితే వేరే బండ్ల మీద ఎక్కిస్తే వాళ్ళు కొడతారని చెప్పి నా బండి ఎక్కించుకున్నాను. తోలుకొని పోతున్నా. పోతుంటే మధ్యలో గన్ పెట్టి ట్రై చేసిర్రు. నేను బండి మీదకెళ్ళి పడేసిన. బండి మీదకెళ్ళి తోసేసిన, పడ్డాను.
అంటే అందులోకి బుల్లెట్లు ఏమన్నా?